Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ ఈ సందేశం నీకోసమే. నీ బాబా మాట వినకుండా మాత్రం వెళ్ళకు. ఎందుకంటే నీ కల నెరవేరే ఒక అద్భుతమైన దిశ అనేది నేను ఏర్పరిచాను. ఆ మంచి రోజు ఎప్పుడు, ఆ దిశ ఏంటి అని వివరంగా నువ్వు తెలుసుకోవాలి కదా తల్లి అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జాతకం చెప్పే వాళ్ళ దగ్గర జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే మాత్రం మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. జ్యోతిష్యం చెప్పడంలో చాలా గొప్ప ప్రావీణ్యం కలిగి గొప్ప అనుభవం ఉన్న గురువుగారు. ఈయన నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపగల చాలా నమ్మకమైన గురువుగారండి. మీరు ఒక్కసారి గురువుగారికి ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ సమస్య అనేది చెప్పినప్పుడు ఆ ప్రాబ్లం అనేది తీరిపోవాల్సిందే. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతుంది, రియల్ ఎస్టేట్లో ప్రాబ్లమ్స్, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా పరిహారాల ద్వారా సొల్యూషన్ అయితే ఇస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను మీ వరకు తెలియజేస్తున్నాను. నేను ఏదైనా చెప్పానంటే ఊరికే చెప్పనని మీకు తెలుసు కదా. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టే నేను తెలియపరుస్తున్నాను. సో మీ ప్రాబ్లమ్స్ అనేది తీర్చుకోవాలంటే ఖచ్చితంగా nine triple six three zero six triple four ఈ నంబర్కి కాల్ చేయండి. మీ యొక్క సమస్యను తొలగించుకోండి ఫ్రెండ్స్.
శ్రీనివాసరాజు గురూజీ స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్ కూడా. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీ ఎటువంటి సమస్యలనైనా తొలగించుకోండి. జాతకంలో ప్రాబ్లమ్స్ ఉండి మీరు ఇబ్బందులు పడుతున్నా, ఇంటిలో కలహాలు, ఏది కలిసి రావటం లేదు అనుకున్నా కూడా అన్ని ప్రాబ్లమ్స్కి గురువు గారు అయితే సొల్యూషన్ ఇస్తారు. సో ఒకసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ని గురువుగారి ముందు పెట్టండి, ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేసుకోండి.
ఇక ఈరోజు బాబాగారు మన కోసం అందిస్తున్న గొప్ప సందేశం, తల్లి నీకోసమే ఒక శుభవార్త తీసుకొచ్చాను. ఇది ఖచ్చితంగా నీకోసమే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకుండా ఉండు. నీ జీవితంలో ఒక అద్భుతం తప్పకుండా జరగబోతుంది. అది నీకటి రేపు రోజున ఖచ్చితంగా తెలిసే తీరుతుంది. మనసు ఆనందపడేలా చేస్తుంది. నీకు నీ సమస్యకు పరిష్కార మార్గం తప్పకుండా లభించే ఏర్పాటు నేను చేశానమ్మా. నువ్వు కని విని ఎరుగునటువంటి ఆనందకరమైన మా శుభవార్త అద్భుతం నీ జీవితంలో నేను ముందుకు వెళ్ళాలని తీసుకొచ్చాను.
ఈ వార్త విన్నాక నీ మనసు ఎంతగానో పులకిస్తుంది. నా ఆలయానికి నన్ను దర్శించుకోవటానికి పరుగు పరుగున వచ్చి నన్ను నమస్కరించి ధన్యవాదాలు బాబా అని కూడా చెప్పుకుంటావు. గొప్ప శుభవార్తను ఈరోజు నీకోసం తీసుకొచ్చాను తల్లి. నీ జీవితంలో ఎనలేనటువంటి కష్టాలను ఎప్పుడు కూడా ఎదుర్కొంటూ వచ్చావు. ఇప్పటి నుంచి అవన్నీ నీకు పూర్తిగా తొలగిపోయి ఆనందం అనేటువంటి మార్గంలో నీ జీవితాన్ని నడిపించబోతున్నాను. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది. అవునా బాబా, నిజమానా? నా జీవితంలో కూడా అద్భుతాలు అనేది జరుగుతాయా అని. ఇది అక్షరాల సత్యమమ్మా. తొందరపడాయి, ఎట్టు పరిస్థితుల్లో కూడా ముందుకెళ్లకు, అదృష్టాన్ని కాలదన్నుకోకు. ఎందుకంటే నీ మంచి కోసమే కదా నీ బాబా ఈ శుభవార్తని, ఈ అదృష్టాన్ని చెప్పబోతున్నాను. ఈరోజు చెప్పేటువంటి ఈ సందేశం కేవలం సందేశంలో మీరు తీసుకోవద్దు. నీ జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి కష్టాలే కావచ్చు, బాధలే కావచ్చు, ఏవైనా సరే ఇంతవరకు మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క కర్మ ఫలితం కావచ్చు. ఇలా ఏదైనా కానీ ప్రస్తుతం నీవు అనుభవిస్తున్నట్లు దగ్గర నుండి గడిచిపోయేటువంటి ప్రతి విషయానికి ఈరోజు సందేశ రూపంలో నీకు తెలియబోస్తున్నాను. కాబట్టి మనసు పెట్టి విను. అప్పుడే నీకు ధ్యాస పెట్టి వింటేనే అర్థమవుతుంది. ఇంతలా చెబుతున్నాను అంటే తెలుసుకో తల్లి, నీ జీవితంలో నువ్వు చాలా అంటే చాలా మంచి, అతి మంచి వల్ల చాలా కోల్పోయావు. వస్తువులే కావచ్చు, బంధాలే కావచ్చు తల్లి, నువ్వు కోరుకున్నటువంటి ఏదైనా సరే కోల్పోయావో అవన్నీ కూడా కేవలం అతి మంచితనం వల్ల అని తెలుసుకో. చాలా మంచిదానివి, నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉండేటువంటి గొప్ప వ్యక్తివి. అయినా కూడా కాదంటం లేదు, కానీ అవసరానికి మించి కూడా అతి మంచితనం మంచిది కాదు కదా. చేయవలసిన దానికంటే అతిగా చేసిన, ఎక్కువగా చూసేటువంటి అతి మంచితనం వల్ల, కొన్ని పనుల వల్ల చాలా నష్టపోయావు. ఇప్పటి వరకు అందరికీ కూడా నువ్వు నమ్మావు. చివరిగా నా అనుకున్న వాళ్ళ చేతిలో నువ్వు దారుణంగా మోసపోయావు. మోసపోవడమే కాకుండా మరలా వారితో మాట్లాడకపోతే ఏమనుకుంటారో అనే ఒక భయంతో కూడా దగ్గర అవ్వాలనుకుంటున్నావు. మనకి ఏదైనా అవసరం వస్తే వారి దగ్గర చేయి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా, అవసరం ఉంటుంది కదా అని మొహమాటంతో కొంతమంది బంధాలను నువ్వు వదులుకోలేకపోతున్నావు కదా. నిజమే, నిజమే తల్లి. ఈరోజు కోప్పడాలనుకుంటావు, తిట్టాలనుకుంటావు, మళ్ళీ ఆలోచిస్తావు. తిడితే రేపటి రోజున వారు నాకు అవసరం వస్తే నేను ఎలా వెంటనే అని ఆలోచిస్తావు. వెంటనే దిగాలు పడిపోతావు, వెంటనే సతమతమైపోతావు, భయపడిపోయి ఆందోళన పడి ఏమీ చేయలేక గమ్మున ఊరుకుంటావు. వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి మాటల్ని పూర్తిగా నువ్వు మర్చిపోయి మళ్ళా వారి వెంట వెళ్ళిపోయి వారు చేసేటువంటి పనులకు దగ్గరగా ఉండి చూస్తూ ఉంటావు.
ఒక చేపల్లో చిక్కుకొని పోతావు. ఒక చేపలో వల ఎలా అయితే వలలో చేప అయితే ఎలా చిక్కుకొని గిలగిలా కొట్టుకుంటుందో నువ్వు అయోమయ పరిస్థితుల్లో అలా గిలగిలా కొట్టుకుంటున్నావు. కొంతమంది వ్యక్తులు కూడా నిన్ను దూరం చేసుకోలేక అలా ఎప్పటికీ కూడా ఏ బంధాన్ని నమ్మాలి, అసలు ఏ బంధం నిజమైనటువంటిది, అసలు బంధాలు అలాగే ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని నువ్వు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నావు. నీకు ఒక అపోహ మాత్రమే, అపోహ నువ్వు ఆ బయటికి రాలేకపోతున్నావు అపోహలో నుంచి. ప్రతి ఒక్కటి కూడా నీకు తెలిసేటువంటి విషయాల్లో నీవు అన్ని విషయాల్లో కూడా బాగా అప్రమత్తంగా ఉండేటువంటి నీవు కొన్ని విషయాలు మాత్రం నిర్ధారణ చేసుకోలేకపోతున్నావు, ఎవరు ఏంటి అనేది. అలాగే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధ కూడా నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్మావో, నమ్ముతున్నావో, నమ్మావో వారే నిన్ను అన్ని రకాలుగా బాధపెట్టి ఇంకా మోసం చేసి నిన్ను చాలా తక్కువ స్థాయికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు. అలాంటి వ్యక్తులను దూరం పెట్టు. దూరం చేసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచించొద్దు, దూరం పెట్టే బిడ్డ. అసలు నువ్వు ఒక చిన్న పిల్లలా, చిన్న పిల్లవాడిలా పదే పదే తెలియపరచటానికి నువ్వు చిన్న చిన్నవానివా? ఒకరి చేతిలో మోసపోతున్నావంటే మరోసారి నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని ఆ మోసం నుంచి బయటపడాలి కదా. వారి చేతుల్లో పదే పదే ఎందుకు మోసపోతున్నావు? ఒక్కసారి నువ్వు ఆలోచించావా? అసలు ఒక్కసారి నువ్వు ఏదైనా ఎదురు దెబ్బ తగిలినప్పుడు, అసలు ఒక చిన్న పిల్లవాడు ఏదైనా సరే తగిలిన చోట గాయమంటే పదే పదే తగులుతుంటే ఆ పిల్లవాడికి తెలుస్తుంది, అక్కడికి వెళ్ళకూడదు, అది గాయం అవుతుంది అని. అక్కడికి వెళ్ళడం ఆ గాయం అవుతుందని ఆ పిల్లవాడికి తెలిసినప్పుడు నీకు తెలీదా బిడ్డ, పదే పదే వారి చేతిలో మోసపోతున్నావని? ఇంత పెద్ద వ్యక్తివయ్యావు, ఆ మనిషి చేతిలో ఎందుకు మోసపోతున్నావు చెప్పు. ఇదంతా కూడా నువ్వు పక్వపడాలి, తెలుసుకోలేకపోతున్నావు అంతే. ఏదో భయం నిన్ను ఆపుతుంది. ఒకసారి మనం ఎదురు దెబ్బ తిన్నటువంటి ఆ దెబ్బలు తగిలినప్పుడు నువ్వు ఎందుకు పదే పదే ఆ వల్లో చిక్కుని ఇరుక్కుపోతావు? వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కదా. వారు నిన్ను దూరం పెట్టినప్పుడు నువ్వు మాత్రం వారిని వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళాలా చెప్పు. అలాగే నీకు దక్కవలసినటువంటి గౌరవ మర్యాదలు, అదృష్టాల్ని సైతం వారు దక్కించుకోకుండా వెళ్ళిపోతున్నారు. వారు దక్కించుకోవాలని కూడా చూస్తున్నారు. నీ నీది నీ చేతులారా నువ్వే కాలదన్నుకునేలా చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు నీకు అవసరమా చెప్పు? నువ్వు అసలు ఎందుకు ఇంతలా ఆలోచించాలి బిడ్డ? నేను ఎందుకు చెబుతున్నాను అనేది ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో. బాధ బాబా ఏంటి ఇలా అంటున్నాడు, బంధాల్ని దూరంగా ఉండమని చెబుతున్నాడు అని మాత్రం అనుకోవద్దు. బంధాలకు దూరం అవ్వమని చెప్పట్లేదమ్మా, కొంచెం అవకాశవాదులకు దూరంగా ఉండమని చెబుతున్నాను. నీ బంధాలను నిలుపుకున్న నీ అవకాశవాదులకి దూరంగా ఉంటే మంచిది.
చాలా అవసరమైనటువంటి ముఖ్యమైన మాట తల్లి, ఖచ్చితంగా విను. నీ జీవితానికి అమూల్యమైనటువంటి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అసలు నీకు ఏదైనా సరే సరైన మార్గం నడిపించే బాధ్యత నేనున్నాను కదా. నీ కష్టాన్ని, బాధను, కన్నీళ్లను ప్రతీదీ నాతో వింటున్నావు కదా, చెబుతున్నావు కదా. అయినా సరే ఇతరులు నువ్వు ఆ విషయాలను పంచుకొని చులకన భావంతో ఎందుకు అయిపోతావు చెప్పు? వాళ్ళు చులకనగా వాళ్ళ దృష్టిలో ఎందుకు అవ్వాలి? నీ మనసులోని భావాలు వారికి ఎందుకు తెలపాలి చెప్పు? ఇవన్నీ కూడా అక్షరాలా నీ తప్పులే. ఆ తప్పుల్ని నువ్వు ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు ముందుకెళ్ళేదానికి ఎంతగానో ఆస్కారం ఉంటుంది. నీవు ఎవరు లేనని ఎప్పుడూ అనుకోవద్దు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. అసలు జీవితం అంటేనే చాలా చిన్నది. అందులో కష్టసుఖాలు, బాధలు, సంతోషాలు ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ అనుభవించాల్సినటువంటి, అనుభవించలేని ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకో ఒక్కసారి. ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధ, కన్నీరు, సంతోషం అన్నీ ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకో. అలా ఎప్పటికి కూడా ఉండకు. సరైనది నీకు ఏదైనా మంచి మార్గం నడిపిస్తే నేను ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఆ మార్గంలో నడువు, సంతోషంగా ముందుకెళ్ళు. నిన్ను నడిపించే గురువు నేనున్నాను కదా బిడ్డ. జీవితంలో వారు ఎంత బాధ పెట్టారో, నీ కుటుంబ సభ్యుల మధ్య ఏ విధంగా కనీసం గౌరవం కూడా నీకు లేకుండా చేశారో నీకు తెలీదా? ఎన్ని రకాలుగా అవమానించారో నీకు గుర్తులేదా? తెలిసి తెలిసి మళ్ళీ ఎందుకు ఆ అడుగులో, ఆ యొక్క బురదలో అడుగు వేయాలనుకుంటున్నావు? నీ యొక్క గౌరవాన్ని కాపాడుకో, ధైర్యాన్ని తెచ్చుకో. ఇలా నేను నిలబెట్టుకోలేకపోతున్నానని మాత్రం బాధపడకు. ప్రతిసారి నిన్ను ఎక్కువ నిలదీస్తూ ఉంటే నీకు కూడా సహనం అనేది కోల్పోవా? సహనం అనేది ఎన్ని రోజులని అలాగే ఉంటుంది చెప్పు? నేను మాత్రం సహనంగా ఉండు బిడ్డ అంటే వెంటనే సహనంగా ఎన్ని రోజులు ఉండాలి బాబా అంటావు. కానీ ఇప్పుడు వారు ఎన్ని విధాలుగా బాధ పెట్టినా, దూరం పెట్టినా, అలక్ష్యం చేసినా, నిన్ను మోసగిస్తున్నా వారి వెంట వెళ్తూ ఉన్నావు. అందుకే హెచ్చరిస్తున్నాను. ఎన్నిసార్లు నిన్ను వద్దన్నా, నీ మనసుకు నేను చెబుతూ ఉన్నా అదే వల్ల చిక్కుకుపోయి అక్కడే ఆగిపోతే నీ యొక్క మిగతా సంతోష జీవితం ఎలా అనుభవిస్తావు చెప్పు? అందుకే నిన్ను ఇంతలా ప్రేరేపిస్తున్నాను తల్లి. ఇప్పటికైనా కళ్ళు తెరచుకో. ఇప్పటి నుంచి ప్రతి విషయాన్ని బుర్రపెట్టి ఆలోచించు. నీకు చాలా తెలివి ఉంది, చాలా తెలివైన వానివి. దానికి మరీ మోసపోతున్నావు అంతే. అది నా ఈ బాబాకి నచ్చటం లేదు. ఎవరు ఎలాంటి వారో తెలియకుండా తెలుసుకోలేకపోతున్నావనే నా బాధ. నీ బంధం కోసం పాకులాడుతున్నావు మంచిదే, కానీ ఆ బంధం నిజాయితీగా ఉందని కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. చూడమ్మా, ఎప్పుడు కూడా అతి మంచితనం వల్ల ఏదైనా కానీ పోగొట్టుకోవడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే కేవలం మంచితనం ఉండొచ్చు, అతి మంచితనం అనేది చాలా ప్రమాదం కదా. ఎప్పటికైనా అది నిన్ను ముంచేస్తుంది, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు.
చిన్నప్పటి నుండి ఎన్నో బరువు బాధ్యతలను మోసావు. అలాగే ఎంతోమంది గుణపాఠాలను నేర్చుకున్నావు. కానీ నా అనుకున్న వాళ్ళ చేతిలో ఇలా దారుణంగా మోసపోవడం చూస్తుంటే నీ బాబాకు నిజంగా కష్టంగా ఉంది తల్లి, బాధగా ఉంది. కుటుంబాన్ని నువ్వు ఎంత ప్రాధాన్యత ఇస్తావో ఈ బాబా కూడా నీకు అంత ప్రాధాన్యత ఇస్తాను. అలాగే నీకు సంబంధించినటువంటి ప్రతి వ్యక్తులకు నువ్వు ఎంతగా ప్రేమిస్తావో నాకు తెలుసు. కానీ నువ్వు నీకు దక్కవలసినటువంటి అదృష్టాన్ని, గౌరవాన్ని, విలువని నీ చేతులారా నువ్వే కాలదన్నుకుంటున్నావు. కొంతమంది వ్యక్తుల కోసం, బంధాల కోసం పాకులాడుతూ ఉన్నారు. ఏ బంధం లేకుంటే ఎవరూ నీ సాయం చేయరు. కేవలం నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకోవాలి. వారు చేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటే అది జరగని పని బిడ్డ. అందుకే చెబుతున్నాను, ఎవరి దయాదాక్షిణ్యం మీద అవసరం లేకుండా నిన్ను నువ్వు కాపాడుకో, నీ విలువలు కాపాడుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటూ నీ కుటుంబాన్ని కూడా కాపాడుకో. బంధాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉండాలి, కానీ అవసరమే కాదు, అది అనవసరమైన పరిస్థితుల్లో అస్సలు అవసరం లేదు. కొంతమంది నిజమైనటువంటి ప్రేమను కనిపిస్తూ కనిపించేలా చేస్తారు, అది మంచిదే. అలాంటి వారిని వదులుకోమని నేను చెప్పను కదా, నటించే వారి ప్రేమనే వదులుకోమంటున్నాను. ఎక్కువగా నీ మంచి కోరి నీకు మంచి మాటలు చెబుతూ ఉంటారు, వారిని వదులుకోవద్దు. ఎవరో అనవసరమైన మాటలు చెబుతూ నిన్ను కృంగదీయాలని చూస్తూ ఉంటారు కదా, వారికి మాత్రం దూరంగా ఉండు. నీ బాబా ఈరోజు ఈ మాట చెప్పాను అంటే ఖచ్చితంగా నీకోసమని గుర్తుంచుకో, నీ జీవితం కోసమని మాత్రమే తెలుసుకో. అవకాశవాదులు ఎలా ఉంటారో తెలుసా? నిన్ను విపరీతంగా పొగడటం, నిన్ను అనవసర సమయాల్లో కూడా నువ్వు మంచిదానివి, నువ్వు చాలా మంచివానివి, చాలా ద దయగని వాడివి అన్నట్టు నిన్ను పొగుడుతూ ఉంటారు. అలాంటి పొగడ్తలకు ఎప్పుడూ పడిపోవద్దు. అలాగని నీ మంచి కోరే వాళ్ళు ఒక మాట అన్నారంటే వారిని దూరం చేసుకోవద్దు. వారు నీకు శత్రువులు కాదు. నిన్ను ఎవరైతే ఒక మాట కటువుగా చెప్పి తిడతారో వారే నీ వాళ్ళు అని గుర్తుంచుకో. అలాంటి వారిని జన్మ జన్మలకి మర్చిపోకూడదు, జీవితాంతం వదులుకోకూడదు. నిన్ను మోసం చేస్తున్నారనుకుంటున్నావు కదా, అలాగే మంచితనం వల్ల ఇప్పటికే ఆస్తిపాస్తులు నువ్వు కొన్ని దూరం చేసుకున్నావు, నీ నిజమైనటువంటి స్నేహితులు కూడా దూరం చేసుకున్నావు. కానీ ఎవరైతే నిన్ను మోసం చేస్తున్నారో వారిని మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎవరైతే నీ అదృష్టాన్ని కాలదన్నుతున్నారో వారిని మాత్రం తెలుసుకోలేకపోతున్నావు. వారికి దూరంగా ఉండలేక అవస్థలు పడుతున్నావు. నిజంగా చాలా బాధగా, ఆశ్చర్యంగా కూడా ఉంది. కాబట్టి ఈ విషయంలో నువ్వు తప్పకుండా జాగ్రత్త పాటించి తీరాలి. ఒకవేళ నువ్వు జాగ్రత్త పాటించకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకున్నవాని అవుతావు బిడ్డ. క్షమించరానంత పాపం కూడా నిన్ను అంటుకుంటుంది. అలాగే నీ యొక్క నేరాన్ని నీ భగవంతుడు చూపితే, భగవంతుడి మీద చూపితే అది ఎప్పటికి కూడా సా అది మంచిది అనిపించుకోదు కదా. నీవు చేసిన తప్పు భగవంతుడి మీద రుద్దటం మంచిది కాదు. నీ యొక్క నష్టాన్ని నువ్వే చవి చూడాలి. ఆ తప్పు తెలుసుకుని జాగ్రత్త పడాలి. అందుకే నీ సాయి తండ్రిగా ఇన్ని విధాలుగా నీకు జాగ్రత్తలు చెబుతున్నాను. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒక్కసారి నువ్వే ఆలోచించుకుంటే నీకే తెలుస్తుంది. మునుపటి కంటే చాలా వరకు నువ్వు బెటర్ అయ్యావమ్మా. కానీ మునుపటి కంటే ఇంకా ఎక్కువగా జ్ఞానంతో తెలివి తక్కువ దానిలా మిగిలిపోతావని అనుకోలేదు. నువ్వు చాలా తెలివైన వానివి కదా, చాలా తెలివిగల వాడివి. అంతులే అంతు చూసేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం నీది. మరి ఇంతటి చురుకైన తెలివైన నీకు అతి మంచితనం, మొహమాటం కొంతమందిని దూరం చేసుకోలేకపోతుంది. కొంతమందిని మాటలు నమ్మి జీవితాన్ని మోసపోవాల్సి వస్తుంది. ఈ విధంగా నువ్వు నిన్ను మోసం చేసుకోవటమని అనుకోలేదు, నేను ఎప్పటికి కూడా అనుకోలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు బిడ్డ. నీ జీవితం నీ నీ ఇష్టం వచ్చినట్లు మలుచుకుంటానంటే నీ బాబా ఒప్పుకుంటానా? ఇది నా ప్రియమైన బిడ్డ జీవితం ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నప్పుడు నువ్వు ఎవరో వల్ల మోసపోతుంటే నేను చూడలేనమ్మా. అందుకే ఇన్ని జాగ్రత్తలు. కాబట్టి నువ్వు కూడా కాస్త అప్రమత్తంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మలుచుకో. నీ వారెవరు పరాయి వారెవరు అని తెలుసుకొని నీ యొక్క కుటుంబంతో సంతోషంగా జీవించు. నీ కుటుంబంలో చిచ్చు పెట్టేవారికి నువ్వు దూరంగా ఉండు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ సందేశం నీ కోసమని గ్రహించి ఆలకించి విన్నావు కదా, పాటించు. నీ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.